ఆల్రెడీ మన కళ్యాణ్ గారికి కప్పు వచ్చేస్తుందండి ఫిక్స్. ఎందుకంటే కళ్యాణ్ గారు కామన్ మ్యాన్ అండ్ జెన్యున్ గా మన ఒక తెలుగు వాడై ఉండి మన కోసం కామన్ గా ఏ సపోర్ట్ లేకుండా మన కోసం ఇక్కడ దాకా వచ్చాడంటే ఆవిడ కప్పు కొట్టేస్తాడు. ఈసారి కప్పు కొట్టేది మన పవన్ కళ్యాణ్ గారు ఫిక్స్. పచ్చళ్ళు అమ్ముకున్న ఆమెకు నేను ఎప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు. నేను సపోర్ట్ చేసేది మాత్రం అప్పటి నుంచి ఇప్పటి నుంచి కళ్యాణ్ గారికి. ఆ కళ్యాణ్ గారికి మాత్రం సపోర్ట్ చేసినాను. నా సపోర్టింగ్ వల్ల కళ్యాణ్ గారు గెలిచాడు, కప్పు కొట్టాడు, ఫిక్స్. నేను కళ్యాణ్ గారిని కలుస్తాను సార్. కళ్యాణ్ గారు మీ యొక్క చిన్న టైం ఇస్తా సార్, మేము వచ్చి మీరు కలుస్తాము, మీతో ఒక్క సెల్ఫీ దిగుతాం సార్. మీరు ఎప్పుడు ఫ్రీ ఇస్తారు, మీరు ఎప్పుడు మాకు టైం ఇస్తారో చూద్దాం సార్. అలాంటి కప్పు కొట్టారు, ఫిఫ్టీ లాక్స్ గెలుచుకున్నారు. ఫిఫ్టీ లాక్స్ తీసుకొని మీ అమ్మగారికి ఇచ్చేసేయండి సార్. విన్నర్ కళ్యాణ్ గారు, రన్నర్ తనుజ. ఇది ఫిక్స్. యాభై లక్షలు కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఇంకా ఎవరికి ఇస్తారు? ఈమెకు అడిగితే ఇస్తాడు, అడగని ఇవ్వడు. అడిగితే డెమన్ పవన్ గారికి ఆల్రెడీ సుట్కేస్ అందింది. ఆ అలాగే డే లెక్క అమౌంట్ ఉంటుంది, వాళ్ళకి చార్జ్ ఉంటది. ఇమాన్యుయల్ వల్లనే చాలా వరకు గేమ్ వచ్చేసింది. ఇమాన్యుయల్ కూడా సుట్ కేసు ఇచ్చా అని చెప్పి టాక్ వస్తుంది. మరి ఎంతవరకు నిజమో తెలియదు. ఆల్రెడీ ఇమాన్యుయల్ ఒక అంత రేజ్ లో ఉన్నాడు. ఇప్పుడు ఈ లాస్ట్ మూమెంట్ లో ఎందుకు డౌన్ అయిందో నాకు అర్థం కావట్లేదు. ఇది ఏమన్నా గేమ్ నడిచిందా, ఏమన్నా కిటింగ్ నడిచిందా? మరి ఇప్పుడు ఈ టాప్ లో టాప్ ఫైవ్ లో ఉన్న వాళ్ళు ఈ రోజు ఆల్రెడీ ఎలిమినేషన్ అయిపోయింది. మరి ఈ రోజు ఆల్రెడీ కళ్యాణ్ గారు కప్పు గెలిచిందని చెప్పి టాక్ వచ్చేసింది. ఆల్రెడీ ఫిక్స్, అలా కప్పు కొట్టేసిండు కళ్యాణ్. ఈసారి Kalyan common man Kalyan cup కొట్టేసిండు. మరి బిగ్ బాస్ టెన్ మరి ఎలాంటి వాళ్ళు వస్తారు? కామన్ మ్యాన్స్ వస్తారా, లేదా ఓన్లీ సెలబ్రిటీస్ వస్తారా, లేదా పెద్ద పెద్ద హీరోలు వస్తారా, ఒక కమ్యూనిటీస్ వస్తారా, ఎవరు వస్తారా అనేది వెయిట్ చేస్తున్నాము. అండ్ ఈ బిగ్ బాస్ నైన్ లో మాత్రము నాగార్జున గారి యాక్టింగ్ చాలా బాగుంది, సారీ హోస్టింగ్ చాలా బాగుంది, యాంకరింగ్ చాలా బాగుంది. మీరు డ్రెస్సింగ్ కానీ మీ లుకింగ్ కానీ సార్, మీరు ఇంత యంగ్ గా ఉన్నారు, అరవై అరవై ఐదు ఏళ్ళు ఉన్నా కూడా ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ పిల్లల్లాగా ఉన్నారు సార్. ఏంటి సార్ మీ సీక్రెట్? చాలా గ్రేట్ సార్. మీరు ఈ బిగ్ బాస్ కి మీరు హోస్టింగ్ చేయడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. బిగ్ బాస్ చూడాలంటే మీకోసం చూస్తాం sir. And Bigg Boss voice కూడా చాలా బాగుంటుంది సార్. మీ వాయిస్ అయితే హ్యాట్సప్ సార్. మీరు మాత్రం మాకు ఎప్పుడు కనిపిస్తారు, మీ ఫేస్ చూడాలనుకుంటున్నాం సార్. మీ వాయిస్ కాదు, మీరు కూడా మాకు కనిపించాలి. మరి బిగ్ బాస్ టెన్ ఎలా ఉంటుందని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. దాన్ని దీనికంటే మించి బిగ్ బాస్ నైన్ ఎలా ఉంది దానికి మించి, దానికి పదింతలు మించి ఒక లెవెల్, ఒక డిఫరెంట్ గేమ్స్, ఒక హై లెవెల్ గేమ్స్ అలాంటివి ఉండాలి. నేను కూడా బిగ్ బాస్ లో చేయాలనుకుంటున్నాను. నాకు మాత్రం మీరు అవకాశం ఇవ్వరు నాకు తెలుసు. ఇవ్వకపోయినా పర్లేదు సార్, నా నాలాంటి వాళ్ళు ఒక కామన్ పీపుల్స్ వాళ్ళు విన్ అయితే నాకు హ్యాపీ. నేను రాకపోయినా పర్లేదు సార్, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, నాకు కూడా యాక్టర్ కావాలని ఉంది. కానీ అనుకున్నంత మాత్రం నేను కాను యాక్టర్. దానికి అదృష్టం ఉండాలి, అదృష్టం నాకు లేదు, నేను ఫిక్స్ అయినా కాబట్టి నేను రివ్యూ చెప్తుంటాను రెగ్యులర్ గా. కానీ ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్ గారు కామన్ మ్యాన్ కప్పు కొట్టిండు. జై జవాన్ జై కిసాన్ అని చెప్తున్నాను. కప్పు మనదే, మన తెలుగు వాడు కప్పు కొట్టేసిండు. కామన్ మ్యాన్, ఏ పిఆర్స్ లేకుండా, ఏ సపోర్ట్ లేకుండా పవన్ కళ్యాణ్ గారు కప్పు కొట్టిండు. బిగ్ బాస్ నైన్ చాలా బాగుందండి అసలు.
అంటే బాండింగ్స్ వల్ల బాగుంది.
బాండింగ్స్ బాగున్నాయి అండ్ ఇలా గేమ్ కూడా ఫన్ ఉంది అండ్ గేమ్స్ కూడా డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి. గేమ్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ ఇందులో బిగ్ బాస్ గారు అండ్ ఏబీస్ కూడా చాలా బాగా తీశారు. ఇంకొకటి ఏంటంటే ఇందులో యాంకరింగ్ కానీ అండ్ హోస్టింగ్ కానీ అండ్ బిగ్ బాస్ ఇంత హండ్రెడ్ డేస్ వరకు ఎక్కడ కూడా ఎక్కడ బోర్ కలగకుండా ప్రతి ఒక్కరు చూసుకుంటే అందరు రివ్యూస్ కానీ రేటింగ్స్ కానీ చాలా బాగా పెరిగింది. అండ్ ఈ ఇదే విధంగా బిగ్ బాస్ కంటిన్యూగా కొనసాగాలని కోరుకుంటున్నాను. ఇదైతే లాస్ట్ సీజన్ కంటే ఇప్పుడు ఈ బిగ్ బాస్ నైన్ చాలా బాగుంది. ఇలాంటి బిగ్ బాస్ మళ్ళీ టెన్ టెన్ సీజన్ లో కూడా చాలా బాగుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అంటే టాస్క్ ఎట్లా అనిపిస్తుంది?
టాస్క్ చాలా బాగున్నాయండి. టాస్క్ డిఫరెంట్ గా ఉన్నాయి, కొంచెం కష్టంగా ఉన్నాయి. మధ్య మధ్యలో దెబ్బలు కూడా తాకినాయి. నాకు ఇందాక అన్న ఒక చిన్న వార్త ఏంటంటే మన ఇమ్మాన్యుయల్ సారీ కళ్యాణ్ గారికి దెబ్బ తాకిందని చెప్పి టాక్ వచ్చింది. ఆయన కుట్లు కూడా పడ్డాయి అంటే దెబ్బ తాకిందంటే నొచ్చికి పాపం ఎలా తగిలింది ఎలా కింద పడడం నాకు అర్థం కావట్లేదు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. మరి చూద్దాం, మరి ఇప్పుడు ఈ రోజు నైట్ తెలుస్తుంది మరి కళ్యాణ్ దెబ్బ తాకిందా లేదా అనేది. మరి కళ్యాణ్ గారు మీరు ఖచ్చితంగా కప్పు కొట్టేస్తారు, ఇది ఫిక్స్, ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది కూడా మాకు తెలిసింది, మీరు కప్పు కొట్టారని చెప్పేసి. ఇది అందరం వెయిట్ చేయాలి. ప్లీజ్ దయచేసి అందరు చెప్తున్నాను, బిగ్ బాస్ నైన్ ఎలా సపోర్ట్ చేశారో మళ్ళీ వచ్చే బిగ్ బాస్ టెన్ కూడా మళ్ళీ సపోర్ట్ చేద్దాం. కానీ డిఫరెంట్ గా ప్లాన్ చేయండి సార్. కామన్ పేపర్స్ కానీ అగ్ని పరీక్ష లాగా పెట్టేయండి, కానీ కొంచెం అంత టఫ్ గేమ్ కాకుండా కొంచెం మంచి గేమ్లు పెట్టండి. నేను బిగ్ బాస్ టెన్ వరకు అలా సిక్స్ ప్యాక్ ఖచ్చితంగా సంపాదిస్తాను ఫిక్స్. నేను కూడా వచ్చేస్తున్నా బిగ్ బాస్ టెన్ కి. తనుజ గారు బేగ- తనుజ గారు బాగున్నారు, ఆమె గేమ్ బాగుంది, అంతా బాగుంది. ఆ అండ్ కళ్యాణ్ గారు అండ్ తనుజ గారు కాంబినేషన్ చాలా బాగుంది. వాళ్ళిద్దరు బంది బాండింగ్ బాగుంది. ఆ తనుజ గారికి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు మన కళ్యాణ్ గారు. ఆమె వచ్చి కూర్చుంటే ఆమె కోసం కిందకి కూర్చోవడం కానీ రెస్పెక్ట్ ఇవ్వడం కానీ ఆమె ఏదైనా సాక్రిఫైస్ చేయడం కానీ అన్ని చాలా బాగున్నాయి. మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏదైనా బాండింగ్ ఉందా, ఏదైనా లవ్ అఫైర్స్ ఉన్నాయా లేదా బయటకు వెళ్ళాక మ్యారేజ్ చేసుకుంటారా లేదా అనేది వెయిట్ చేద్దాం. మరి ఏంటి ఈ- ఈ బిగ్ బాస్ నేను ఇలా చూస్తున్నా కానీ అయిపోయింది, అసలు ఇంత తొందర అయిపోతుంది. డెమన్ పవన్ కానీ డెమన్ పవన్ కప్పు కొడితే మాత్రం రీతు చౌదరి పెళ్లి చేసుకునేది. కానీ డెమన్ పవన్ ఎందుకు ఆమెకు పెళ్లి అయిందని ఆమెకు ఆయన ఆయన తెలియదు కదా పెళ్లి, ఆమెకు పెళ్లి కావాలని చెప్పింది. ఇంకొకటి బయట జరిగే సోషల్ మీడియా కానీ బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళకు ఏమీ తెలీదు కాబట్టి అసలు డెమన్ పవన్ కి ఆ రీతుకు పెళ్లి అన్న విషయం తెలీదు. ఒకవేళ బయటకు వెళ్ళినాక తెలిస్తే మాత్రం డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆమె ఆల్రెడీ రీతు రీతు ఏమందంటే ఒకవేళ కప్పు గెలిస్తే మా ఇంటికి తీసుకొని రా అంది. మరి ఆ కప్పు తీసుకొని పోతే పెళ్లి చేసుకుంటది అనుకుందో మరి ఏమనుకుందో, మరి రెండో పెళ్లి అవుతుందో మరి ఒకటో పెళ్లి అవుతుందో మరి తెలియదు. కానీ ఆ రితు గారు మీరైతే క్యూట్ అండి, చాలా బాగున్నారు, ఆ, మీరు బెస్ట్ అండి.
మీ నవ్వు
మీ నవ్వు మీ మీరు మీరు అందరు చాలా బాగున్నారు. కానీ ఒక పెళ్లి ఏంటంటేనే కొంచెం బాధ అనిపిస్తుంది. సంజన గారు అయితే మంచి మంచి జెన్యున్, ఎందుకంటే ఆమె కూడా ఆయన ఇమాన్యుయల్కు అక్కలాగా మంచిగా సపోర్ట్, ఆ అక్క అంటారు అమ్మ, ఒక అమ్మ తల్లిలాగా సపోర్ట్ చేసింది.
అమ్మ.
మీరు ఇలానే అందరినీ సపోర్ట్ చేస్తూ ఉండాలి మేడం. నిన్న మీ ప్రోమో చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. మీ సిస్టర్ మాట్లాడినప్పుడు లైవ్ లో అది కూడా చాలా బాగా అనిపించింది. అండ్ మీ పాప, చిన్న పాప, ఆ అదే చిన్న పాప, బాబు కూడా వచ్చిండు మొన్న, బాబు వచ్చిండు, వాళ్ళ నాన్న వచ్చిండు, నేను చూశాను. బెస్ట్ అండి, చాలా బాగున్నారు మీ ఫ్యామిలీ అండ్ మీ సార్ గారు అందరు బాగున్నారు. కానీ మీరు కప్పు కొడితే బాగుండు, కానీ అది అనుకోని వాన అన్ని అవుతాయండి, అన్ని కావు కదా. ఇమాన్యుయల్ కూడా చాలా మంచివాడు, చాలా కమెడియన్, చాలా బాగా నవ్వుతాడు. ఎంత అంత బిగ్ బాస్ నైన్ కి అందాన్ని తెచ్చింది. ఆ ఫన్, ఆ కామెడీ, అవన్నీ ఎమోషనల్స్ అవన్నీ సూపర్ అసలు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ సుమన్ శెట్టి గారు కూడా ఆ, మధ్యలో కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇమాన్యుయల్ గారు మీరు ఫన్ కామెడియన్ అని నిరూపిస్తున్నారు. జబర్దస్త్ ఎలా రేటింగ్ పెంచారో ఈ బిగ్ బాస్ కూడా మీరు రావడంతో ఒక ఊపు తెప్పించారు. అండ్ నిన్న మొన్న మన డెమన్ పవన్ లేడీ డ్రెస్ వేసుకొని అండ్ లేడీ లాగా మస్తు క్యూట్ అనిపించింది.
ఉమ్.
డాన్స్ చేస్తుంటే మస్తు నవ్వుకున్నాను నేనైతే. నాకు డెమన్ పవన్ గారు మీరు లేడీ గెటప్లో మీ వాయిస్ లేడీ లాగా మాట్లాడుతుంటే చాలా బాగుంది.
హలో అండి, నేనండి ఓకే కొడుతున్నారండి. నాకు మట్ నడుము గిచ్చారు, మటన్ తెప్పించండి, చికెన్ తెప్పించండి.
నడుంగిచ్చారు.
అంటే మటన్ బిగ్ బాస్ చికెన్ అడిగితే మటన్ తెప్పించిండు, మటన్ వండుకొని తిన్నారు మంచిగా. ఆ, కానీ మీరు ఇలానే బయటకు వెళ్ళి Big boss nine final గా సూపర్ డూపర్ హిట్.
final.
ఆల్రెడీ నా రేటింగ్ అయితే ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తున్నాను బిగ్ బాస్ నైన్ కి. బిగ్ బాస్ ఇలా అయిపోయింది, కానీ బిగ్ బాస్ టెన్ కోసం వెయిట్ చేస్తున్నాం. మరి దాన్ని ఏ విధంగా ఆ, చేస్తారో మరి తెలీదు. సుమన్ శెట్టి గారు మామూలుగా మాట అన్నప్పుడు ఏ సార్ కప్పు ఈ, అలా ఏంట్లో బిగ్ బాస్ కప్పు నాకు రాలేదు.